Hello friends, rebel star Prabhas Rajasaab trailer అయితే వచ్చేసింది భయ్య. ముందైతే ట్రైలర్ చూద్దాం. ట్రైలర్ చూసిన తర్వాత ట్రైలర్ రివ్యూ ఎలా ఉందో మాట్లాడుకుందాం. Let's go. Wow, అమ్మా, రీసెంట్ టైంలో ఎంత హర్రర్ సినిమాని, ఎంత స్కేల్ ఉన్న హర్రర్ సినిమాని మనమైతే చూడలేదు భయ్య. హాలీవుడ్ సినిమాలను చూసాం కానీ వాళ్ళు కూడా ఈ మధ్య హర్రర్ సినిమాలు తీయట్లేదు. ఇండియాలో హర్రర్ సినిమాలు తీసేదంటే మన లారెన్స్ గారే, ఆయన కూడా తీయట్లేదు. మన స్త్రీ 2 అనే హర్రర్ సినిమా వచ్చింది కానీ మన తెలుగులో రిలీజ్ చేయలేదు. మరి ఈ హర్రర్ సినిమా అయితే ఎగ్జైట్ చేస్తుంది నన్ను, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేసింది. రాక్షసుడి తర్వాత టాప్ నాచ్ హర్రర్ సినిమా అనేది చూడలేదు. మన కిష్కింధపురి వచ్చింది కానీ అది కూడా పెద్ద అద్భుతంగా లేదు. వావ్, ఇదేదో రాజుల కాలం నాటి స్టోరీలా ఉంది భయ్య. పీరియడిక్ సినిమా, మనకు బేసిక్గా పీరియడిక్ సినిమాలు అంటే బాగా ఇష్టం. మరి ఇది కూడా పీరియడిక్ డ్రామాగా తెలుస్తుంది. బా, సినిమాటోగ్రఫీ అదరగొట్టేశారు భయ్య. అమ్మ బాబోయ్, చంపేస్తాడు బాబోయ్. ఓ ఏంటి భయ్యా, పారిపోండ్రోయ్. మన హీరో చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాడు భయ్యా. ఇద్దరు ఉన్నారు, ఒకరు మాస్ ఒకరు క్లాస్ అనమాట. అబ్బాబ్బా, లొకేషన్స్ ఎదురుపోయినాయి భయ్యా. వా, ఏదో అనుకున్నాం కానీ భయ్య, మారుతి గారు మాత్రం రెబల్ స్టార్ ప్రభాస్ని ఒక డికెట్ వెనక్కి తీసుకెళ్ళిపోయి మిర్చి ఆ టైంలో ఏ విధంగా యంగర్గా క్యూటీ లుక్తో డార్లింగ్లా ఉన్నాడో ఆ లుక్స్ అయితే దింపడు భయ్య. షాక్ అయిపోవాలి సినిమా చూసిన వాళ్ళందరూ కూడా. అమ్మ డార్లింగ్ మామూలుగా లేదు భయ్య, ఈ సీన్ మాత్రం మామూలుగా లేదు. ఇలాంటి యాక్ట్ చేయాలంటే డార్లింగ్ తర్వాత అందరూ చేయలేరు. స్టఫ్ బాగా ఉంది భయ్య, ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. అమ్మ, he scare me more అనే విధంగా ఉంది భయ్య.
ఏదో బాక్స్ ఆఫీస్ని అల్లాడించే సినిమాలో ఉంది భయ్య. ఓ సంజయ్ దత్ బాగుంది, సంజయ్ దత్ లుక్ బాగుంది. సంక్రాంతికి ఫ్యామిలీ ఆడియన్స్కి పర్ఫెక్ట్ సినిమా, చిన్నపిల్లలు బాగా కనెక్ట్ అవుతారు. మొత్తం క్రిస్మస్ని కూడా యాడ్ చేశారు భయ్య. నాకు తెలిసి డిసెంబర్ నెలలో రిలీజ్ అయితే బాగుంది ఈ సినిమా. ఫస్ట్ షాట్లోనేమో ముస్లింలకు సంబంధించిన డైలాగ్స్ ఉన్నాయి, మరి ఇప్పుడేమో క్రిస్మస్కి సంబంధించిన సీన్లు, హిందూకి సంబంధించిన సీన్లు ఎలా ఉంటాయి. మరి డిసెంబర్ 25న రిలీజ్ చేస్తే ఇంకా అన్నీ వాటిని కవర్ చేసినట్టుంది. సీజీ కూడా బాగా చేశారు. వా ఏంటి భయ్యా ఈ క్రీచరు, ఇంకా హాలీవుడ్కి ఏమీ తీసిపోకుండా ఉంది ట్రైలర్. మారుతి అతను కూడా హేడు. చూద్దాం, దిగుతున్నాడు భయ్య రాక్షసుడు. ఇంచేపు డార్లింగ్ చూశారు, ఇప్పుడు రాక్షసుని చూడబోతున్నారు. వావ్, వేళ్ళతో సైకిల్తో జనాలు ఎగిరిపోతున్నారు భయ్య. అంటే మనోడు పవర్ చూడండి. వావ్, ఏంది భయ్య ఈ షాట్? ఈ యొక్క షాట్ చాలు భయ్య సినిమాకి టికెట్ బుక్ చేసుకోవడానికి. అదిరిపోయింది. ట్రైలర్ మాత్రం out and out full entertainer కింద అనిపిస్తుంది భయ్య. ఫస్ట్ ఏమో జావియల్గా ప్రభాస్ ఉంటాడు, ఇన్నోసెంట్గా ఉంటాడు, ఏదో హీరోయిన్లతో అంటే అమ్మాయిలతో ఆటలాడుకుంటూ ఉంటాడు. మరి మన హీరోకి ఒక టార్గెట్ అనేది ఎదురవుతుంది అనమాట భయస్తుడికి. ఆ టార్గెట్ ఎదురైన తర్వాత రాక్షసుడి దగ్గర వస్తాడు. మరి రాక్షసుని ఆ ప్రభాస్ ఎలా ఎదుర్కొన్నాడు అనేది సినిమా కింద కనిపిస్తుంది. ఎక్స్పెషల్లీ లాస్ట్ ఒక నిమిషం ట్రైలర్ మాత్రం ఇక్కడి నుంచి అదరగొడేసింది భయ్య. మన రాక్షసుడు ఎంటర్ అయిన దగ్గర నుంచి ట్రైలర్ మామూలుగా లేదు.
ఇంకా లాస్ట్ని షార్ట్ అయితే ఏదో భారీ ఆకారం క్రీచర్ కనిపిస్తుంది. ఇదేదో భారీ లెవెల్ ప్లాన్ చేశాడు భయ్య మారుతి, భారీగానే ప్లాన్ చేశాడు. ట్రైలర్ మాత్రం అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్లా కనిపిస్తుంది భయ్య. పాటలకు పాటలు ఉన్నాయి, మ్యూజిక్ బాగుంది, ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి, ఇంకా సస్పెన్స్ థ్రిల్లరు, హర్రర్ ఎలిమెంట్స్ కూడా చాలా యూనిక్గా హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. ఇంకా రెబల్ స్టార్ ప్రభాస్ 2 షేడ్స్ కనిపిస్తున్నాడు. ఒకటేమో నార్మల్ జావియల్గా ఉండే క్యారెక్టర్, ఒకటేమో రాక్షసులు లాంటి క్యారెక్టర్. ఓవరాల్గా ఎలా చూసుకున్న ట్రైలర్ అయితే దెమ్మ తిరిగిపోయింది అనే విధంగా ఉంది భయ్య. మారుతి మాత్రం 100% ఇచ్చేసాడు. మరి ఈ ట్రైలర్ పైన మీ ఉద్దేశం అనేది కింద కామెంట్ అయితే చేయండి.